Hello viewers, welcome to Lakshmi mee Telugammayi. ఇవాళ నేను వచ్చేసాను మీ ముందుకు సూపర్ ఇంట్రెస్టింగ్ వీడియోతో. మరదంటే తెలుసుకోబోయే ముందే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇవాళ నేనేంటి అంటే ఆవ పెట్టిన అరటికాయ కర్రీ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇది కర్రీ అనుకోవచ్చు, ఫ్రై కూడా అనుకోవచ్చు. బట్ ఇది డైరెక్ట్ మనం రైస్లో కలుపుకొని తినేయచ్చండి. రైస్లో కానీ చపాతీస్, పుల్కాస్ దేంట్లో అయినా సరే అసలు ఒక్కసారి తిన్నారంటే అసలు జీవితంలో మర్చిపోరు అనమాట. అంత కమ్మగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ ఆవు పెట్టిన అరటికాయ కర్రీని ఎలా చేయాలి, ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, సేమ్ మనం పోపు సామాన్ ఏమేమి కావాలో అవన్నీ అండి. ఇక్కడ వచ్చేసి ఇంగువ, ఆవపిండి, ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం కొద్దిగా కచ్చపచ్చగా దంచి ఉంచుకున్నాను అనమాట. సో ఉప్పు, కారం, పసుపు, ఇది చింతపండు గుజ్జు అండి, చిక్కటి చింతపండు గుజ్జు, అలాగే 2 అరటికాయలు. మన మెయిన్ ఇంగ్రీడియంట్ అరటికాయ మనము తొక్కు తీసి సాల్ట్ వాటర్లో ఒక 3 టైమ్స్ కడిగేసి ఆ బ్లాక్నెస్ అంతా పోయేదాకా కడిగి ఈ విధంగా మనం కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇది మనం ఎక్కువ వాటర్ పోస్తే కనుక అరటికాయ ఉడికిన తర్వాత ఆ వాటర్ ఎక్సెస్ అంతా తీసేయాలి. లేదు అంటే కరెక్ట్ దానికి సరిపడా పోసుకుంటే వాటర్ వేస్ట్ కాకుండా ఉంటుంది, దానికి దానికి సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికిన అరటికాయ ముక్కలు చల్లారబెట్టుకుందాము. సో ఒక కడాయిలో ఆయిల్ తీసుకుని ఇందులో మన పోపు సామాన్ అన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే మనం కచ్చపచ్చ దంచి ఉంచుకున్న అల్లం ముక్కలు, ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు వేసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే స్మాష్ చేసుకోవచ్చు, నేనైతే స్మాష్ చేయట్లేదు. ఎందుకు అంటే మనం ఇవి కలిపి కలిపి కర్రీ అయిపోయే లోపల మొత్తం స్మాష్ అయిపోతుంది. సో అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పి నేనైతే స్మాష్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇందాక మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలండి, అవి కూడా వేసేసుకొని కారం మనకు ఎంత కావాలో కారం అంత కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా పక్కకు పెట్టుకోవాలి. ఇంగువ కూడా వేసి మొత్తం కలిపేస్తున్నా. సిమ్లో ఉంచేసుకోవాలి. మొత్తం కలిపి ఒక 2 మినిట్స్ అట్లా మనము సిమ్లో ఉంచుకోవాలి. సో ఇదేంటి అంటే ఆయిల్ చాలా పడుతుందండి మనకు. అమ్మో అంత ఆయిలా, ఫ్యాట్ అయితే అది ఇది అని ఏమనుకోకండి, ఎందుకంటే మనకి రోజు తినం కాబట్టి ఎప్పుడో ఒక్కసారి కాబట్టి ఏం కాదు. సో ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు యాడ్ చేస్తాం కదా, ఇవన్నీ కూడా కుక్ అవ్వాలన్నమాట. ఆల్రెడీ అరటికాయ ఉడికిపోయింది, అయినా కూడా ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసినాం కదా, సో ఇవన్నీ కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలాలి. చూడండి ఈ విధంగా 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఆయిల్ ఇందాక చాలా ఆయిల్ ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత అయిందో. సో ఇది ఏమవుతుందంటే మనకి కర్రీ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ ఆయిల్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. మనం అన్నంలో కలుపుకోవడానికి కావాలి అంటే కనుక డెఫినెట్లీ ఆయిల్ వేసి తీరాలండి, ఎందుకంటే ఈ కర్రీకి టేస్టే ఆయిల్ అన్నమాట. సో ఆయిల్ కంపల్సరీ పడుతుంది దీనికి. లేదు మాకు ఆయిల్ తక్కువ ఉండాలి, ఫ్రై అయినా పర్లేదు అనుకుంటే పొడి కూరలాగా ఉంచేసుకొని అట్లనే కూడా తినవచ్చు, మీ ఇష్టం అది. నాకైతే కర్రీలో కలుపుకోవడానికి కావాలి కాబట్టి ఆయిల్ నేను ఎక్కువనే వేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి ఫైనల్లీ మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనం యాడ్ చేయాల్సిన ఒకే ఒక ఇంగ్రీడియంట్ మిగిలిపోయింది, అది ఏంటంటే ఆవపిండి అండి. ఆవపిండి ఎప్పుడు కూడా వేడి మీద కలపొద్దండి అస్సలు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. సో ఇది మనం స్టవ్ కట్టేసిన తర్వాత కంప్లీట్లీ కూల్ అయిపోవాలన్నమాట. కర్రీ మొత్తం బాగా కూల్ అయిపోతే చూడండి అసలు ఆయిల్ ఒక చుక్క లేకుండా మొత్తం తినేసింది అరటికాయ కర్రీ. సో మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు మనము ఈ ఆవపిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఒక డ్రాప్ కూడా లేకుండా మొత్తం డ్రై అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఆవపిండి కలుపుకొని మనకు అవసరం అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ కలుపుకోవచ్చు. ఇందాక ఎంత ఆయిల్ అన్నారు కదా, ఇప్పుడు చూడండి ఒక చుక్క కూడా లేదు ఆయిల్. సో అరటికాయ ఏంటంటే మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట. సో అందుకే ఆయిల్ ఉండాలి అన్నాను. ఇలాంటి టైంలో మనము ఆవపిండి కలుపుకోవాలి. చూసారా మొత్తం చల్లగా అయిపోయింది. ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఆవపిండి కలుపుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ప్లస్ చేదు రాదనమాట. అదే మీరు వేడిగా ఉన్నప్పుడు కనుక ఆవపిండి కలిపితే ఖచ్చితంగా చేదు వచ్చేస్తుంది, తినలేరు. సో అదనమాట. ఇంకా మన ఫైనల్ ఇంగ్రీడియంట్ ఆవపిండి కలిపేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినేయటమేనండి. నిజంగా కూడా చెప్తున్నాను, నేను చెప్పానని కాదు కానీ as it is same process మీరు ట్రై చేసి చూడండి. ఏదైనా తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది, ఒకరు చెప్తే కాదు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి.
సో ఇదండి మరి ఇవాళ మన వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ అలాగే నెక్స్ట్ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సెలవు, బాయ్, టేక్ కేర్.